సార్, మీరు చెప్పండి, నేషనల్ హెరాల్డ్ కి సంబంధించి ఇప్పుడు మీ అగ్రనేతలైన సోనియా గాంధీ అండ్ రాహుల్ గాంధీ పైన కేసులు పెట్టడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
भाइयों, अब कांग्रेस ऐसा पूरा उनके आगे आगे चल के आप लोग लड़ने के तैयार हैं, है नहीं है?
అండి, నేషనల్ హెరాల్డ్ అండి కాంగ్రెస్ పార్టీ ఆనాడు జాతీయ ఉద్యమంలో భాగంగా మోతీలాల్ నెహ్రూ గారు స్థాపించిన పత్రిక, దానికి కాంగ్రెస్ పార్టీ నుంచి కొంత మనీ ఇవ్వడం జరిగింది.
तैयार है। हिम्मत मर्दा लहरों से लहरों से टकराने से,
ఇందులో అక్రమాలు ఏం జరిగినాయండి? ఇవాళ నరేంద్ర మోడీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాంతీయ పార్టీలను, ప్రతిపక్ష నాయకులను, మోడీ రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఏదో వేధింపులకు గురి చేస్తే, కేసులు పెడితే భయపడతారు అనుకుంటున్నావు.
लहरों से नैया पार नहीं होता। कोशिश करने वाले की हार नहीं होता, कोशिश करने वाले की हार नहीं होता।
దేశం కోసం ప్రాణత్యాగం చేసి వచ్చినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి నాయకులు మా నాయకులు రాహుల్ గాంధీ గారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా ఇవాళ అదిరే లేదు. మోడీ ఒక జేబు సంస్థలాగా వాడుకుంటారు. ఇవాళ మాకు అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద, న్యాయ వ్యవస్థల మీద మాకు నమ్మకం ఉంది.
गए कांग्रेस वाले गए पहले कांग्रेस वाले भी गए।
డెఫినెట్ కూడా న్యాయస్థానాల్లో మాకు అనుకూలంగానే ఇవాళ జరుగుతది.
आप लोग ऐसी संघर्ष हम आपके साथ हैं।
బీజేపీ డెఫినెట్ కూడా నరేంద్ర మోడీ ఈ ఫాసిస్ట్ నియంత్రణ వ్యతిరేకంగా డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడుతది.
संघर्ष करो, हम आपके साथ हैं। धन्यवाद। जय हिंद, जय कांग्रेस।
ఇవాళ దానికి అనుగుణంగానే తెలంగాణ కాంగ్రెస్ ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈడీకి, నరేంద్ర మోడీ బీజేపీకి వ్యతిరేక మారండి. మీరు 11 సంవత్సరాలుగా దేశ ప్రజలకు చేసినటువంటి మేలు చెప్పండి, అభివృద్ధి గురించి మాట్లాడండి, నిరుద్యోగం గురించి మాట్లాడండి, మీరిచ్చిన వాగ్దానాల గురించి మాట్లాడండి. అంతే తప్ప ఏదో వేధింపులు పెట్టి కేసులు పెడితే ఇక్కడ భయపడేది ఎవరు లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు జైలు కొత్త కాదు, స్టేషన్లు కొత్త కాదు, కేసులు కొత్త కాదు. డెఫినెట్ కూడా పోరాడతాం. ఇవాళ ప్రజల మద్దతు కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి ఉంది. డెఫినెట్ కూడా అంతిమ విజయం రాహుల్ గాంధీది, సోనియా గాంధీ అని తెలియజేస్తున్నా.
కానీ అంటే ఇప్పుడు ఈడీ కేసులు పెట్టింది కాబట్టి ఈడీని ముట్టడించారు, కానీ బీజేపీ అంటున్నారు కదా, బీజేపీని ఎందుకు, బీజేపీ ఆఫీస్ ఎందుకు ముట్టడించలేదు అని
నేను అదే చెప్తున్నాండి. ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఇవాళ శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం. ఇవాళ స్వయం ప్రతిపత్తి గల సంస్థలు ఈడీ ఇవాళ ఏ విధంగా 11 సంవత్సరాలుగా ఏ విధంగా మిస్యూజ్ చేస్తున్నారో మన అందరికి తెలియంది కాదు. ఇవాళ ఎంతసేపు నిన్ను ప్రశ్నించినందుకే కదా ఇవాళ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ బీజేపీ ఫాసిస్ట్ నియంత్రణలు ప్రకటించి వ్యతిరేకంగా మాట్లాడినందుకే వాళ్ళు ఇవాళ కేసులు పెడుతున్నారు. డెఫినెట్ కూడా మేము అదే చెప్తున్నాం, శాంతియుతంగా ఇవాళ ఇక్కడ ధర్నా చేస్తున్నాం, దేశవ్యాప్తంగా కూడా అదే జరుగుతుంది.
రెండు కూడా ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. దాంట్లోంచి డబ్బులు బయటికి కూడా తీసుకోలేరు.
మాకు నమ్మకం ఉంది, డెఫినెట్ కూడా అంతిమ విజయం మాదే. ఇవాళ న్యాయస్థానంలో కొట్లాడతాం.
అసలు గాంధీ ఫ్యామిలీ పైన ఇలాంటి అపవాదాలు మోపడం చాలా దురదృష్టకరం.
ఇవాళ నేను ఏమంటున్నా అంటే, మీరు ఎందుకు ఇవాళ ఎందుకు భయపడుతుర్రు? సోనియా గాంధీని, రాహుల్ గాంధీని చూసి మీకు భయం ఎందుకు?
దేశానికి ఎన్నో త్యాగాలు చేసిన కుటుంబం ఎంతో పోగొట్టుకుంది, ఏం లేదు పోగొట్టుకోవడానికి.
మీకు భయమే లేకుంటే ఇవాళ ఎందుకు ఇట్లా ఈ దొంగ కేసులు, ఫేక్ కేసులు ఎందుకు పెడుతుర్రు?
ఇలాంటి కేసులు పెట్టి భయపెట్టి కేవలం క్యాడర్ని నిరుత్సాహపరచడానికి ఇలాంటి కేసులు పెట్టినారు తప్ప వాళ్ళు మాత్రం భయపడరు.
ఇవాళ మేము అందుకే చెప్తున్నాం, ఏదేమైనా కూడా అంతిమ విజయం కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. ఇవాళ న్యాయస్థానాల ద్వారా డెఫినెట్ కూడా మాకు ఆ నమ్మకం ఉంది.
వాళ్ళకు తోడుగా ఈరోజు
అంటే ఎన్నికలు రా అందువలనే ఈ కేసులు పెట్టుతున్నారు అనుకోవచ్చు.
యూత్ కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్ఏ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ
not only అదొకటి, దేశవ్యాప్తంగా మా నాయకుడు రాహుల్ దేశవ్యాప్త అణగారిన వర్గాలందరూ కూడా న్యాయం జరుగుతుందని, దానికి అనుగుణ ఇవాళ క్యాన్సల్ చేయాలని ఇవాళ రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేస్తున్నారు.
ఇలాంటి బెదిరింపులకు భయపడి పోతున్నామని కాదు, దేశవ్యాప్తంగా దీన్ని ఖండిస్తున్నాము. జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ డిమాండ్ సామాజిక న్యాయాన్ని దాన్ని డైవర్ట్ చేయడం కోసమే ఇవాళ బీజేపీ భయపడి ఇవాళ ఈడీలు, ఈ సిబిఐ, IT కేసులు రాహుల్ గాంధీ గారి పైన, సోనియా గాంధీ గారి పైన ఈ కేసులు పెడుతున్నారు. అయినా కూడా ఎక్కడ వెనక తగ్గలేదు. మా నాయకుడు చాలా స్పష్టంగా చెప్పాడు, ఇవాళ అణగారిన వర్గాలకు న్యాయం జరగాలంటే ఒక సామాజిక న్యాయం ద్వారా మాత్రమని.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియాజీ,
డెఫినెట్ కూడా ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని వేధింపులకు గురి చేసినా మా ఏదైతే సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందో దాని నుంచి వెనకకు పోయేలేదు.
రాహుల్ జీ, మరి ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా కుట్రపూరితమైనటువంటి
డైవర్ట్ చేయడం కోసమే బీజేపీ భయపడి ఈ వేధింపులకు గురి చేస్తుంది.
ఓకే, thank you అండి, thank you. So ఈ నేషనల్ హెరాల్డ్ కేసు ఏంటి?
కాంగ్రెస్ ముఖంగా నాయకత్వాన్ని కార్యకర్తలు బలహీనపరచాలని చెప్పి తమ ప్రాణాలను లెక్క చేయకుండా సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు కానీ మా జిల్లాలో ఉంటాడు బండి సంజయ్,
ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు ఏఐసిసి అగ్రనేతలైన కేసులు పెట్టారు అని అంటున్నారు. దీని గురించి మీరేం చెప్తారు?
అది ఏదైనా ఉంటే కనుక మొదటే
గుండు సంజయ్, అదేవిధంగా మా జిల్లా అదే జనతా పార్టీ నాయకులు కూడా ఖబర్దారు.
ఎఫ్ఐ ఉండాలి. ఇప్పుడు వీళ్ళ మీద లేనిపోయిన మనోభావాల్ని దెబ్బతీసి పార్టీని బలహీనపరచడానికి, కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచే ఉద్దేశంతోనే సోనియా గాంధీ గారి పేరు కానీ రాహుల్ గాంధీ గారి పేరు కానీ ఛార్జ్ షీట్ లో యాడ్ చేయటము చాలా అమానుషం అనేసి దాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా బీజేపీ ప్రభుత్వాన్ని, మోడీ గారిని కోరుతున్నాము.
దేనికి భయపడేది లేదు. కాంగ్రెస్ పార్టీ జెండా గాంధీ, సోనియా గాంధీ తెలంగాణను మా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష, తెలంగాణ ప్రజల యొక్క బలిదానాన్ని మనసులో పెట్టుకొని ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ పోయినా కూడా లెక్క చేయకుండా తెలంగాణ ఇచ్చిన తల్లి, ఆ తల్లి మీద ఈగ వాలితే యావత్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అనుబంధ సంఘ నాయకులందరూ కూడా ప్రాణాలు అడ్డం పెట్టి పోరాటం చేస్తారనే విషయాన్ని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈడీకి దీనికి ఏం సంబంధం లేదు అని అంటారా? ఇప్పుడు హెరాల్డ్ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ జరిగింది అని అంటున్నారు.
ఇవాళ
దాంట్లో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇన్వాల్వ్ అయ్యారు అని అంటున్నారు.
ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టిన కుటుంబం గాంధీ కుటుంబం.
దీని గురించి మీరేం చెప్తారు?
ఆ ప్రాణాల కంటే లెక్క కాదురా ఓ మోడీ.
అది పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టే ఈ రోజు ఇట్లా యాడ్ చేసి ఇబ్బంది పెట్టడానికే చూస్తున్నారు.
అందుకే నీకు మోడీకి, అందుకే మోడిందిరవో మోడీ, కదిలిందిర కాంగ్రెస్ పార్టీ, మోడిందిరవో
కానీ ఈడీ స్వతంత్రంగా వ్యవహరించడం లేదనేదే నా ఉద్దేశం.
Thank you అని అంటున్నారు.
Modi.
అంటే దీనికి నేషనల్ హెరాల్డ్ కి అండ్ సోనియా గాంధీ అండ్ రాహుల్ గాంధీకి సంబంధం లేదు అంటున్నారు.
ఈరోజు నేషనల్ హెరాల్డ్ కేసులో గతంలో కూడా కేసు బుక్ చేసి ఆ రోజు కూడా తెలంగాణ కాంగ్రెస్ ఇక్కడ మేము ధర్నా చేయడం జరిగింది. మరి ఈ రోజు ఎలక్షన్లు వచ్చినప్పుడే ఈ నేషనల్ హెరాల్డ్ నరేంద్ర మోడీ గారికి గుర్తుకొస్తుంది. రాహుల్ గాంధీని చూసి భారతీయ జనతా పార్టీకి భయం పుట్టుకుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కన్నా ముందు బీసీ కులగణన దేశమంతా కూడా డాక్టర్ బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని మనము దాన్ని అమలు పరుచుకోవాలి, భారతీయ జనతా పార్టీ తుంగలో దొక్కుతుంది, అదేవిధంగా బీసీ కులగణన కూడా చేయాలి అని చెప్పి మరి వాగ్దానం చేసినాక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి బీసీ కులగణన అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది 42%. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కూడా మరి ఇక్కడ తీర్మానం చేసి ఢిల్లీకి పంపించారు. మరి ఢిల్లీలో పార్లమెంట్లో అమలు చేయాలని చెప్తే మరి ఆ యొక్క పని చేయకుండా ఎక్కడ రాహుల్ గాంధీ గారికి మంచి పేరు వస్తుందో, మరి రాబోయే ఎన్నికల్లో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతాయని ఒక భయంతో మొన్న గుజరాత్ లో కూడా ప్లీనరీ సమావేశంలో రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ, అమిత్ షా గారికి సవాల్ ఇసిరు వాళ్ళ గడ్డ పైన పోయి అది ఇమ్మిడించుకోలేకనే మరి ఇలా ఈ యొక్క ఛార్జ్ షీట్ లో కేసు నమోదు చేయడం జరిగింది.
అంటే ఇదంతా కక్ష సాధింపే అని అంటారా?
నరేంద్ర మోడీ గారు ఈడీ కానీ సిబిఐ కానీ ఒక గతంలో కూడా వేరే రాష్ట్రాల్లో చాలా మంది మీద కేసులు పెట్టిరు, అవి ఏమీ కాలేవు. కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ గురించి నరేంద్ర మోడీ గారు ఏ భయభ్రాంతికి గురి చేసినా ఎక్కడ కూడా అదిరేది లేదు, బెదిరేది లేదు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎంబడి ఉంటుంది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గురించి చెప్పడం జరుగుతుంది.
సో ఫైనల్ గా ఈ నేషనల్ హెరాల్డ్ సంబంధించి అది మూతపడే సమయంలో సోనియా గాంధీ దాన్ని కాపాడే ప్రయత్నం చేసింది, దాంట్లో కొన్ని షేర్స్ కొన్నారు అని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించి ఇది ఒక నేరమైనట్టు ఎందుకు చూపిస్తుంది ఈ మోడీ ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు. అండ్ అదే కాకుండా ఇంకా ఈ మోడీ ప్రభుత్వం కక్ష సాధింపే చేస్తుంది అంటే ఇప్పుడు మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ఇటు బీహార్ కావచ్చు, ఇంకా మిగతా ఎన్నికలు రాష్ట్రాల్లో రాబోతున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి ఖచ్చితంగా వాళ్ళని మోటివేట్ చేయాలి, అలాగే డిఫేమ్ చేయాలి అని చెప్పేసి ప్రయత్నంలోనే.